Hi, this is Jhansi, psychologist and hypnotherapist. ఈరోజు నేను ఎందుకు మీ ముందుకు వచ్చానంటే, చాలామంది సైకాలజీ అంటే సీక్రెట్ కదా, ఆ, మా విషయాలు అందరికీ చెప్తున్నారా అని అనుకుంటారేమో అని. అంతే, అంటే చాలామంది హ్యూమన్కి ఉండే మెంటాలిటీ నెగిటివ్ మెంటాలిటీ, అది అందరినీ అనట్లేదు, ప్రతి ఒక్కరిలో కూడా నెగిటివ్ అనేది కామన్గా ఉంటుందండి. అందుకనే ఒక కంక్లూజన్ కోసం ఈ వీడియో చేస్తున్నాను, తప్పుగా అయితే అనుకోకండి. ఎందుకంటే మీ విషయాలు చాలా భద్రంగా ఉంచుతాం, ఎవరికి చెప్పం, రహస్యంగానే ఉంచుతాం. ఎక్కడా కూడా మీరు చూసుకోవచ్చు, ఇన్ని వీడియోల్లో మీ పేరు కానీ మీ అడ్రస్ కానీ, అట్లీస్ట్ మీరు ఎక్కడి నుంచి వచ్చారో కూడా ఎవ్వరికీ చెప్పలేదు, మీ పేరు కూడా ఎవ్వరికీ చెప్పలేదు. అంటే ఎందుకలా వేరే వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఈ ప్రాబ్లంతో స్ట్రగుల్ అవుతున్నారని నేను ఈ వీడియో చేస్తున్నానంటే, చాలామంది ఆ ఒక్కరికే ఉందేమో ఇంకెవ్వరికీ లేదేమో అని భ్రమలో ఉంటారు. అంటే మీ ఒక్కరికి కాదు, చాలా మందిలో ఇలాంటి ప్రాబ్లమ్స్ రొటీన్గా రొటీన్గా ఉంటూనే ఉంటాయి. అవి మీరు అర్థం చేసుకోవాలి. ఓకే, నేను ఒక్కదాన్నే కాదు, నేను ఒక్కడనే కాదు, చాలా మంది ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మాకొక్కరికే ఇలాంటివి లేవు, మేము ఒక్కరమే ఇలాంటివి స్ట్రగుల్ అవ్వట్లేదు అని మీరు ఒక నెగిటివ్ నుంచి పాజిటివ్కి వస్తారన్న ఉద్దేశంతోనే చేస్తున్నాను. ఎందుకంటే ప్రాబ్లమ్స్ అందరికీ ఉంటాయి, కానీ ఏ రేంజ్లో ఎవరెవరికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది తెలీదు. మీకుండే ప్రాబ్లం వేరే వాళ్ళకి ఉండదని ఎందుకు అనుకుంటారు? ప్రతి ఒక్కరికి కూడా ఉంటుందండి. అది మీరు ఆలోచించాలి. ఇలా మీ ప్రాబ్లంతో వచ్చినా కూడా ఆ ప్రాబ్లం రహస్యంగానే ఉంచుతాం. మీ విషయాలు కానీ, మీ అడ్రస్లు కానీ, మీ ఫోన్ నెంబర్లు కానీ, మీ యొక్క డీటెయిల్స్ ఎవ్వరికి కూడా మేము షేర్ చెయ్యము. సైకాలజీ అంటే సీక్రెట్, మరొకసారి గుర్తుంచుకోవాలి. ఎవరికైనా సైకలాజికల్ ఇష్యూస్ కానీ ఏమైనా ఉంటే ఖచ్చితంగా హోప్తో రండి, సక్సెస్తో వెళ్ళండి. మీ విషయాలు గోప్యంగా ఉంచుతాం. హోప్ సైకాలజీ సెంటర్ ఎప్పుడూ మీ వెన్నంటే ఉంటుంది. Thank you.